రాష్ట్ర వ్యాప్తంగా నెట్వర్క్ ఆసుపత్రులు గత పది రోజులుగా సమ్మె చేయడం వల్ల రోగులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, కానీ కూటమి ప్రభుత్వం పట్టించుకోవడం లేదని కాంగ్రెస్ జిల్లా అధికార ప్రతినిధి, బొబ్బిలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మువ్వల శ్రీనివాసరావు విమర్శించారు. ఆసుపత్రులకు రెండు వేల ఏడు వందల కోట్ల బకాయిలు చెల్లించకుండా ప్రజలను కష్టాల్లో ముంచేసిన ప్రభుత్వం గూగుల్ కంపెనీకి ఇరవై రెండు కోట్ల ఇరవై రెండు వేల కోట్ల సబ్సిడీ ఇవ్వడం హాస్యాస్పదమని అన్నారు. మెడికల్ కాలేజీల కోసం ఐదు వేల కోట్లు పెట్టకుండా వాటిని ప్రైవేటీకరిస్తున్న తీరు బాధాకరమని తెలిపారు. నెట్వర్క్ ఆసుపత్రుల బకాయిలు వెంటనే చెల్లించి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలని డిమాండ్ చేశారు.
వెచ్చించడానికి డబ్బు డబ్బులు లేవు. కానీ ఏదో ఇంకా రాబోయే పరిశ్రమ ఏదైతే గూగుల్ ఉందో దానికి ఇరవై రెండు వేల కోట్లు సబ్సిడీ ఇవ్వడానికి అయితే వీళ్ళకి ఉంది. ఇదే కాకుండా మరి మెడికల్ కాలేజీలు పూర్తి చేయడానికి ఐదు వేల కోట్లు అయితే సరిపోతుంది. మరి ఐదు వేల కోట్లు కూడా ఈ ప్రభుత్వం వెచ్చించడానికి డబ్బులు లేవు, చేతులు రావడం లేదు. ఇది ప్రైవేట్ పరం చేయడానికి కూడా సిద్ధమైపోయారు. మరి ఇది పరిస్థితి కూటమి ప్రభుత్వ పరిపాలన. కాబట్టి ప్రభుత్వం తక్షణమే ఏదైతే ముందు మన రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించి పేదలకు అన్ని సౌకర్యాలు అందుబాటులో తీసుకొచ్చి నడిపించి తర్వాత మనం ఏమైనా మిగిలితే మరి వేరే పరిశ్రమలకు పెట్టుబడులు పెట్టడానికి వాటిని వీటికి ఉపయోగించ తప్పులేదు. ముందు రాష్ట్ర అభివృద్ధి కోసం రాష్ట్రంలో నడుస్తున్నటువంటి ఏవైతే ఉన్నాయో అవి వ్యవస్థల్ని ముందుకు నడిపించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. తక్షణమే ఈ ఆరోగ్యశ్రీ బకాయిలు ఏవైతే ఉన్నాయో అవి చెల్లించి పేద రోగులకి హాస్పిటల్స్ని అందుబాటులో తీసుకురావాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. నమస్కారం.